ఎక్కడా తగ్గడం లేదు. కేసీఆర్ వేస్తున్న అడుగులు ప్రతిపక్షాల గుండెల్లో వణుకు పుట్టిస్తున్నాయి. ఇప్పటి నుంచే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు కేసీఆర్ మార్గం సుగమం చేసుకుంటున్నారనేది క్లియర్గా అర్థమవుతోంది. ఇందులో ప్రధాన అంశం ముస్లిం రిజర్వేషన్లు. ఇప్పుడు ఈ అంశంపై కేంద్రం నిర్ణయమే ఫైనల్. బంతిని కేంద్రం కోర్టులోకి విసిరేసి ఇప్పుడు కేసీఆర్ తన పని తాను చేసుకుంటున్నారు. అంతేకాదు, అన్ని వర్గాల ప్రజలకు సమన్యాయం చేయాలనే ఉద్దేశంతో పలు కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ కేసీఆర్ ముందుకు వెళుతున్నారు. ఇప్పటికే అర్చకులకు జీతాలు పెంచారు. రైతుల విషయంలో ఇటీవల ఆయన తీసుకున్న నిర్ణయం యావత్ తెలంగాణ రైతులను ఆకర్షించింది. ఒక్కో ఎకరానికి ప్రభుత్వం తరపున నాలుగు వేల రూపాయల రుణ సాయం అందించేందుకు సిద్ధమయ్యారు. దీంతో కాంగ్రెస్ పార్టీకి సైతం జలక్ తగిలింది. రైతుల తరపున పోరాటాలు చేసే కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు సైలెంట్ కాక తప్పలేదు. అంతేకాదు, ప్రాజెక్ట్ డిజైన్లు మార్చి ఆ ప్రాజెక్టుల క్రెడిట్ను కూడా తమ ప్రభుత్వ హయాందే అనే సంకేతాలు ఇచ్చారు. అంతేకాదు, మెట్రో రైల్ ప్రాజెక్ట్ విషయంలో కూడా కేసీఆర్ సర్కార్ ఎంతో చాకచక్యంగా వ్యవహరించింది. అప్పుడే రైలు పట్టాలెక్కితే ఆ క్రెడిట్ కాంగ్రెస్ ఖాతాలోకి వెళ్లిపోతుందని వ్యూహాత్మకంగా ఆలోచించి దాన్ని ఇప్పటి వరకు పొడిగించారు. రేపో మాపో మెట్రో రైల్ ఎలాగూ హైదరాబాద్లో పరుగులు తీయనుంది. దీంతో ఆ క్రెడిట్ సైతం ఇప్పుడు టీఆర్ఎస్ ఖాతాలో జమ అవుతుంది. ఇక కేసీఆర్ అధికారంలోకి రాగానే ఇరవై నాలుగు గంటల విద్యుత్ను అమల్లోకి తీసుకువచ్చారు. రైతు రుణమాఫీకి శ్రీకారం చుట్టారు. ఆర్టీసీ ఉద్యోగుల జీతాలు పెంచారు. ప్రభుత్వ ఉద్యోగులకు సైతం నలభై రెండు శాతం ఫిట్మెంట్ అందించారు. ఇలా ఒక్కొక్క నిర్ణయంతో తెలంగాణ ప్రజలను కేసీఆర్ ఆకట్టుకుంటున్నారు. తెలంగాణలో తమ మార్కును వేసుకుంటున్నారు. బహుశా వీటినే రాజకీయ వ్యూహాత్మక ఎత్తుగడలు అంటారనేది పలువురి అభిప్రాయం. అయితే కేసీఆర్ మాత్రం అన్ని వర్గాల వారికి సమన్యాయం చేస్తున్నారనే ఆలోచనలో ఉన్నారు. సంక్షేమ పథకాల విషయంలో మాత్రం కేసీఆర్ తన సత్తా చూపిస్తున్నారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు, రైతుల రుణమాఫీ, మైనార్టీల కోసం షాదీ ముబారక్, హిందువులకు కళ్యాణలక్ష్మి, బీసీల కోసం గొర్రె బర్రే పథకం, ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలు ఇప్పుడు తెలంగాణ ప్రజలకు అందుతున్నాయి.
యాభై ఐదు లక్షల మంది రైతులున్నారు. మనకు వాడేటటువంటి ఎరువులు యూరియా ఒక పదమూడు లక్షల టన్నులు వాడతాం, డిఏపి ఎన్పీకే అంటే దుక్కిమందు బస్తాలు పదకొండు లక్షల టన్నులు వాడతాం, ఓ లక్ష డెబ్బై వేల టన్నులేమో పొటాష్ అట్లా వాడతాం, కొంత వేరే వేరే మందులు వాడతాం, అమోనియా గిమోనియా వాడతాం, జింకు బింకు అటువంటి. ఇవాళ నేను చెప్పేది పెద్ద చరిత్ర, దేశం దేశమే ఆగమవుతుంది, కదులుతుంది. కేసీఆర్ పుట్టిందే అందుకు కావచ్చు మరి నాకు తెలియదు.
వచ్చే వచ్చే ఈ సంవత్సరం బడ్జెట్ పెట్టినాం. వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి తెలంగాణలో రైతులు వాడేటటువంటి ఇరవై నాలుగు లక్షల టన్నులు లేదా ఇరవై ఆరు లక్షల టన్నుల ఎరువులు ఏవైతుంటాయో వందకు వంద శాతం ఫ్రీగా రైతులకు సప్లై చేస్తాం. Hundred percent. ఎన్నడూ కూడా చరిత్రలో రైతుల గురించి ఏ ఆలోచన ఎవరు చేయలే. ఇవాళ మనం చేసుకుంటున్నాం, ఎందుకంటే మన రాష్ట్రం కాబట్టి, పవర్ మన చేతులు ఉంది కాబట్టి, ముఖ్యమంత్రి మీ బిడ్డ రైతున్నాడు కాబట్టి వంద శాతం ఇది చేసి తీరుతాం. ఎట్టి పరిస్థితుల్లో చేసుకుంటాం. ఎవరి కోసం చేసుకుంటున్నాం? మన రైతుల కోసం, మన కుటుంబాల కోసం. ఎకరానికి నాలుగు నుంచి నాలుగున్నర వేల రూపాయలు రైతుకు సపోర్ట్ వస్తుంది గవర్నమెంట్ నుంచి.
మొత్తానికి కేసీఆర్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలను లక్ష్యంగా చేసుకుని పావులు కదుపుతున్నారు. ఒక పక్కా ప్లాన్తో ముందుకు వెళుతున్నారు. అన్ని వర్గాల వారిని టచ్ చేసుకుంటూ ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు ఇప్పుడు కలిసొస్తాయనే భావిస్తున్నారు. మరి కేసీఆర్ వ్యూహం ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి.